Suryapet జిల్లాకు అమరజీవి కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి పేరు పెట్టాలని చెప్పి ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే ధర్నాను జయప్రదం చేయగలరని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు 3 సార్లు ఎంపీగా, 2 సార్లు ఎమ్మెల్యేగా అటు అసెంబ్లీలో ఇటు పార్లమెంటులో తన యొక్క కంచు కంఠాన్ని ప్రభుత్వానికి వినిపించి కాలువ కోసం సర్వే చేయించి బడ్జెట్ కేటాయించి కాలువలు తీపించి నీళ్లు రప్పించిన చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. కామ్రేడ్ బిఎన్ గారు ఆనాడు మిర్యాలగూడ పార్లమెంటు సభ్యునిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తిరుమలగిరి ఫణిగిరి దగ్గరికి 1996 మార్చి 6వ తేదీన ప్రగతి నగర్ దగ్గర తాను స్వయంగా దగ్గరుండి కాలువ కోసం శంకుస్థాపన చేయించిన చరిత్ర కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారిది. తాను బ్రతుకున్నంత కాలం గోదావరి నది జలాలు చూసి తీరుతానని చెప్పి అనేక ఆందోళన కార్యక్రమాలు, రాస్తారోకులు, ప్రజా ఉద్యమాలు నిర్మించినటువంటి చరిత్ర కామ్రేడ్ బిఎన్ గారిది. అలాంటి మహానుభావుడు 2008 మే 9న హఠాత్ మరణం పొందినప్పుడు ఆనాటి ప్రభుత్వం వారి యొక్క అంత్యక్రియలను ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించి సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కాలేజీలో వారి యొక్క సంతాప సభలో ఆనాటి మంత్రులు జానారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు వారి నోటి మాటలతో బిఎన్ గారికి శ్రీరామ్ సాగర్ కాలువ పేరు పెడతామని చెప్పి ప్రకటించిన చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయులకు, ప్రజలకు కూడా తెలుసు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం బిఎన్ గారి పేరు పెట్టకుండా వేరే వారి పేరు పెట్టి బిఎన్ గారిని వారి యొక్క ఆత్మకి శాంతి లేకుండా చేసినందుకు కాబట్టి కామ్రేడ్ బిఎన్ గారికి వారు వారి యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని కాలువకు బిఎన్ గారి పేరు పెట్టాలని, సూర్యాపేట జిల్లాకు బిఎన్ గారి పేరు పెట్టాలని ఈ నెల 19వ తారీఖున హైదరాబాద్లో జరిగేటువంటి ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయగలరని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.